నా ముందున్న మిత్రులకు, పెద్దలకు అందరికీ విప్లవాది వందనాలు తెలియజేస్తూ, ఈ పాట ఇలాంటి మేధావుల జ్ఞానం ఎంతవరకు పరిమళించింది, పల్లెలకు ఎట్లా వ్యాపించింది అనేది సార్ శర్మ సార్ లాంటి మేధావులు కావచ్చు, సుదర్శన్ రెడ్డి మే లాంటి వాళ్ళు కావచ్చు, పటేల్ సుధాకర్ రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ జ్ఞానం ఎంతవరకు పరిమళించింది. పల్లె పల్లెకు వ్యాపించింది ఆ జ్ఞానమే, ప్రజల నేస్తమై నిలిచింది ఆ త్యాగమే. అది అరుణారుణాక్షరము ఎరుపెక్కిన పుస్తకము, అది అరుణారుణాక్షరము ఎరుపెక్కిన పుస్తకము. సమాజాన్ని శాస్త్రీయంగా చదివిన మస్తిష్కము, ఈ సమాజాన్ని శాస్త్రీయంగా చదివిన మస్తిష్కము. పల్లె పల్లెకు వ్యాపించింది ఆ త్యాగము, ప్రజల పక్షమై నిలిచింది ఆ జ్ఞానము. కాలమే నెలదప్పి మేధావుల గన్నది, కష్టజీవుల ఎతల బతుకు జోలవాడింది. ఉద్యమాలతో ఉద్యమం ఒక్క నిమిషం పోసింది, కన్నీళ్లను సిరగ నింపి కలము చేతికిచ్చింది. ప్రజలే మీ గురువులని పల్లెకు తరలించింది, చరిత్ర నిర్మాతలు ఈ ప్రజలని బోధించింది. పల్లె పల్లెకు వ్యాపించింది ఆ జ్ఞానము, ప్రజల పక్షమై నిలిచింది ఆ త్యాగము. నాకు కొంచెం మంచిగా పాటలుసులు చూపిన రహదారి, గతి తార్కిక భౌతిక సిద్ధాంతాల తీరి, గాయపడ్డ గుండెలు మోగించిన రణవేరి, విస్తరించే విప్లవమై పేదోళ్లను చేరి, మనస్సును ధనస్సుగా మలిచిన విద్యార్థులు మేధస్సుతో గురువులకే గురువులైనారు. మళ్ళీ పల్లె పల్లెకు వ్యాపించింది ఆ జ్ఞానం.
చదివిన ప్రతి పాఠము ఈ శ్రమ జీవులదన్నారు. నేర్చుకున్న అక్షరాలు మార్పు కోసమన్నారు. దోపిడి పీడనల పైన రగిలినగ్ని కణాలు అంతరాల సమానపు రాజ్యమెందుకన్నారు. సొంత జీవితాలు వదిలి వర్గ బంధమల్లిండ్రు. సొంత జీవితాలు వదిలి వర్గ బంధమల్లిండ్రు. సమరాజ్యపు ఉషోదయ క్రాంతిని కలగన్నారు. పల్లె పల్లె వ్యాపించింది ఆ జ్ఞానం, ప్రజల నేస్తమై నిలిచింది ఆ త్యాగం.